కృష్ణుడు ఒక చెట్టు కింద కూర్చొని వేణువు వాయిస్తున్నాడు. అప్పుడు ఒక జింక పరిగెత్తుకుంటూ వచ్చి కృష్ణుడు వెనక దాక్కుంది. ఆ జింక భయపడుతుండడంతో జింక తలపై నిమురుతూ ఏమైంది, ఎందుకు దాక్కున్నావ్ అని అడిగాడు. అదే సమయంలో జింకను వెతుక్కుంటూ ఒక వేటగాడు వచ్చాడు. ఆ జింక నా వేట, దీనిపై నాకే పూర్తి అధికారం ఉంది, నీ దగ్గర ఉన్న జింకను నాకిచ్చేయ్ అని వేటగాడు కృష్ణుడితో అన్నాడు. అప్పుడు కృష్ణుడు, ప్రతి జీవికి తన మీద తనకే అధికారం ఉంటుంది, మరెవరికీ అధికారం ఉండదు అని చెప్పాడు. అప్పుడు ఆ వేటగాడు, దీనిని నేను వేటాడి చంపి వండుకొని తింటాను అన్నాడు. అప్పుడు కృష్ణుడు, ఏదైనా జీవిని చంపి తినడం అనేది పాపమవుతుంది, నువ్వీ జింకను చంపి పాపాన్ని మూటగట్టుకోవాలని అనుకుంటున్నావా? మాంసాహారం పుణ్యమా పాపమా అనే ధర్మం గురించి నీకు తెలియదా అన్నాడు. అప్పుడు వేటగాడు, పుణ్య పాపాల గురించి నాకు అనవసరం, నేను విన్నదాని ప్రకారం జీవులను హత్య చేయడం గురించి శాస్త్రాల్లో చెప్పారు. రాజులు కూడా వేటకు వెళ్లి జంతువులను చంపుతుంటారు. రాజులే ఇలా చేస్తున్నప్పుడు మాంసాహారం తినడం తప్పెలా అవుతుంది అని వేటగాడు కృష్ణుడిని ప్రశ్నించాడు. మాంసాన్ని ఎక్కువగా తింటుండడం వల్ల వేటగాడు బుద్ధిని కోల్పోయాడని కృష్ణుడికి అర్థమైంది. దాంతో వేటగాడు అడిగిన ప్రశ్నకు కృష్ణుడు, నేను నీకొక కథ చెప్తాను, ఈ కథ పూర్తిగా విన్నాక మాంసాహారం తినడం పుణ్యమా పాపమా అని నువ్వే చెప్పు అని కృష్ణుడు.